కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మెగా DSCని అయితే తీశారు. దీనికోసం ఎంతోమంది లక్షల మంది అయితే వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతం మనం పరీక్షా కేంద్రం వద్ద ఉన్నాము. ఇక్కడ పరీక్షా కేంద్రం వద్ద అయితే ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు అయితే ఈ పరీక్షా కేంద్రాల వద్ద అయితే ఇటు ఈ ఎగ్జామ్ అయితే నిర్వహిస్తున్నారు. ఇది నేపథ్యంలోనే ఈ పరీక్షా కేంద్రం అంతా కూడా ఆన్లైన్ పద్ధతిలో అయితే జరుగుతుంది. మొత్తం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఐదు సెంటర్లను అయితే ఏర్పాటు చేశారు. అయితే దీనికి సంబంధించి అభ్యర్థులందరూ కూడా ఇటు ఐడి కార్డు ఏదైతే ఉందో ఐడి కార్డుకి సంబంధించి దానికి సంబంధించిన మూడు ధృవపత్రాలు అంటే ఆధార్ కార్డు కానివ్వండి, పాన్ కార్డు కానివ్వండి, లైసెన్స్ కానివ్వండి తీసుకురావాలని చెప్పారు. అంటే ఈ పరీక్షా కేంద్రాల్లోకి వెళ్ళేటప్పుడు ఎటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు కూడా తీసుకెళ్ళకూడదు అని కూడా వీరందరూ కూడా ఇక్కడ సమాచారం అందుతుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే జిల్లా అధికారులు కానివ్వండి, జిల్లా కలెక్టర్లు కానివ్వండి, ఇటు ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి కానివ్వండి, అటు చదలవాడ నాగరాణి కానివ్వండి, మొత్తం ఇటు ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసిన పరిస్థితి ఉంది. అయితే ఈ పరీక్ష ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు అయితే నిర్వహించనున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటివరకు కూడా డిఎస్సిని ఇటు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి అయితే తీసేవారు. ఇటు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటివరకు కూడా అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆగా డిఎస్సిని అయితే ఇచ్చిన పరిస్థితి ఉంది. అయితే గతంలో రెండు వేల నాలుగు, రెండు వేల ఆరు, అలాగే రెండు వేల పన్నెండు, పదహారు, పద్దెనిమిది వరకే ఈ డిఎస్సిని అయితే నోటిఫికేషన్ ఇచ్చిన పరిస్థితి ఉంది. అయితే గడిచిన రెండు నెలల క్రితం కూడా ఈ ఈ డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి ఎంతో లక్షల మంది ఎవరైతే ఉన్నారో డిఎస్సికి సంబంధించి వారందరూ ఎదురు చూసే పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఎంతో ఇదిగా తీసుకుంది. దీనికి ఇది ఇప్పుడు మనం విజువల్స్లో చూడొచ్చు. ఇటు పరీక్షా కేంద్రం వద్ద అయితే ఆన్లైన్ పద్ధతిలో ఇటు అభ్యర్థులందరూ కూడా ఉదయం తొమ్మిది గంటల కంటే ఒక్క నిమిషం ఆలస్యం అయినా సరే ఇటు పరీక్షా కేంద్రంలోకి అయితే అనుమతించనని ఇప్పటికే అధికారులు అయితే చెప్పిన పరిస్థితి ఉంది. ఇక్కడ దీనికి సంబంధించి ఆరో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు అలాగే ఈ పరీక్షా కేంద్రాల్లోకి ఎటువంటి అభ్యర్థులను గంటన్నర ముందైతే అలౌ చేస్తున్నారు. దీనికి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ ఎటువంటి ఇవి కూడా ఇటు వాచెస్ కానివ్వండి, అలాగే సెల్ ఫోన్లు ఎటువంటివి కూడా తీసుకెళ్ళడానికి ఇక్కడ గట్టి బా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. అలాగే లేడీ పోలీసులను కూడా ఇక్కడ ఏర్పాటు చేశామని జిల్లా అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి. హాల్ టికెట్లో ఇటు ఏదైతే అభ్యర్థులు ఉన్నారో హాల్ టికెట్లో ఉన్న నిబంధనలన్నింటినీ కూడా సూచనలు తూచా తప్పకుండా పాటించాలని చెప్పి కూడా వీరైతే ఇప్పటికే జిల్లా అధికారులందరూ ఈ ఎగ్జామ్ ఎవరైతే నిర్వహించున్నారో వారందరూ కూడా చెప్పే పరిస్థితి ఉంది. ఇటు ఇటు పరీక్షా కేంద్రాల వద్ద కంపల్సరీ లేడీ కానిస్టేబుల్ని అయితే పెట్టాలని కూడా చెప్పిన పరిస్థితి ఉంది. ఇటు బందోబస్తుకు సంబంధించి ఖచ్చితంగా లేడీ కానిస్టేబుల్ని కూడా పెట్టిన పరిస్థితి ఉంది జిల్లా అధికారులు. ఇటు చూ చూస్తే మనం ఇక్కడ ఈ విజువల్స్లో చూస్తే క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇక్కడ పోలీసులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా చూస్తున్నారు. ఈ అభ్యర్థులు ఇటు ఏవైతే పరికరాలు ఉన్నాయో గడి గడియారాలు కానివ్వండి, ఇతర ఎలక్ట్రానిక్ పరీక్షా వస్తువులు ఏవి కూడా తీసుకెళ్ళిన పరిస్థితి ఉంది. ఈ పరీక్షా కేంద్రాల వద్ద అయితే ఇటు భద్రతనైతే అంటే నూట అరవై మూడు బీసీఆర్పీసీ దానికి సంబంధించి అమల్లోకి అయితే తీసుకొచ్చారు. అలాగే ఇక్కడ ఈ పరీక్షా కేంద్రాల వద్ద ఏదైతే ఉన్నాయో ఇటు హెల్త్కి సంబంధించి అంటే ఎవరైనా సరే ఈ అభ్యర్థులు అంటే ఈ ఆరోగ్య సమస్యలు అంటే ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్న ఈ మెడికల్ హెల్త్ సెంటర్లు కూడా ఇక్కడైతే ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. మొత్తం మీద చూసుకుంటే ఇటు డిఎస్సికి అయితే ఇప్పటివరకు అంటే ఈ అభ్యర్థులు ఎవరైతే లక్షల మంది అభ్యర్థులు ఉన్నారో వారి కన్న కళ్ళ అయితే ఇప్పుడు సాకారం కార్య పరిస్థితి అయితే ఉంది.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మెగా DSCని అయితే ఇప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకి తీయాల్సిందైతే ప్రస్తుతం ఇటు వైసీపీ ప్రభుత్వం ఉండగా గత ఐదు సంవత్సరాలు అయితే ఇప్పటివరకు కూడా DSC తీసిన పరిస్థితి లేదు. అంటే మొట్టమొదటిసారిగా ఐదు సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల పద్దెనిమిది ఆఖరిగా ఉంది. అయితే మళ్ళీ ఇప్పుడు గడిచిన రెండు నెలల క్రితం అయితే ఇటు అభ్యర్థిని అయితే ఇటు DSC notification అయితే ఇచ్చారు. ఇప్పుడు లక్షల మంది విద్యార్థులు ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి మొత్తం మీద పరీక్షా కేంద్రాల వద్ద భారీ బందోబస్తును అయితే ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా ఏర్పాట్లు పూర్తి చేసిన పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, mega nine TV, Eluru నుండి.